గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. మనము ఈరోజు మాట్లాడుకునే అంశం దక్షిణ స్థలాలు ఒకవేళ మనకు అమ్మకానికి వచ్చినట్లయితే అవి ఏ విధంగా తీసుకోవాలి, ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అనేది మనము ఈ బొమ్మ ద్వారా చూసుకుందాం. దక్షిణంలో యాక్చువల్గా స్థలం వచ్చినట్లయితే ఒకవేళ కొనాలని మీరు ఒకవేళ ఖచ్చితంగా అనుకున్నట్లయితే దీనికి ముందుగా ఇక్కడ మీరు నైరుతి, సపోజ్ ఇది పార్ట్, ఇది దక్షిణ స్థలాన్ని వెంటనే మనం ఇమీడియట్గా కలుపుకోవద్దు అనేది అందరికీ తెలిసిన విషయం. ఇది చాలా అతి ప్రమాదకరమైన సమస్యలు ఇస్తుంది. అంతేకాకుండా ఇక్కడి నుండి ఇది అంటుకొని ఉంది, ఇది ఇమ్మీడియట్ ఉంది. ఇమ్మీడియట్ లేకున్నా కూడా బహుదూరంలో అది ఎన్ని కిలోమీటర్లైనా ఐదు, పది, పదిహేను, ముప్పై కిలోమీటర్లు అయిన తర్వాత కూడా ఈ దక్షిణ స్థలాన్ని ఒకవేళ మీరు కలుపుకోవడం ద్వారా లేదంటే కొనడం ద్వారా మీకు అనేక రకమైన సమస్యలు వస్తాయి. కాబట్టి ఇక్కడ స్థలం కొనాలి అనుకుంటే మీకు ముందుగా ఇప్పుడున్న ఇంటి నుండి మీకు తూర్పు భాగం కానీ లేదంటే ఈశాన్యం కానీ లేదంటే ఉత్తరంలో కానీ ఒక ప్రాపర్టీ ఉండి తీరాలి. ఎందుకంటే ఇది దక్షిణ ప్రాంతాన్ని కలుపుకోవడం ద్వారా మనకు అనేక రకమైన సమస్యలు కలుగుతాయి. ఈ సమస్యల్ని మనం అధిగమించాలంటే మనం ఇది ఖచ్చితంగా కొనాల్సిన అవసరం ఉంది. లేదా ఏదైనా మనకు ఏదైనా మంచి అంటే మీకు బజార్ అంతా ఇక్కడ ఉంది, దక్షిణం వైపు ఉంది, ఇటు లేదు, ఇటు కొనాల్సిన పని లేదు. కానీ ఇక్కడ మనకు ఖచ్చితంగా కొనాలి, మనం ఏదైనా ప్రాపర్టీని మనం ఆక్యుపై చేసుకోవాలన్నప్పుడు ఇక్కడ స్థలాన్ని కొనాలంటే మీరు ముందుగా దీనికంటే ముందుగా ఇది తూర్పులోనో ఈశాన్యంలోనో ఉత్తరంలోనో ఒక ప్రాపర్టీ కొనండి. అయితే ఆ ప్రాపర్టీ అనేది దీనికంటే ఇప్పుడు ఉంటున్న మీరు వైశాల్యం కంటే రెట్టింపు, లేదంటే కనీసం ఇది ఒకవేళ మీకు రెండు వందల యార్డ్స్ గజాలు ఉంది, దీనికంటే ఒక పది పదిహేను అంటే దీనికంటే హెచ్చులో ఒక స్థలాన్ని మీరు ఆక్యుపై చేసుకోవాలి. ఈ స్థలము అనేది మనకు పనికిరాదు, ఇక్కడ మనకు బజార్ లేదు, ఇక్కడ మనకు ఏమీ లేదు, ఇక్కడ అంతా అడవి ఉంది, అన్ని పొలాలే ఉన్నాయి, మనం ఇక్కడ పెట్టే అమౌంట్ వేస్టు అని అనుకోవద్దు. ఇది కొనాలి అంటే ఇది ఫస్ట్ మీరు ఇది తీసుకొని ఉండాలి. కాబట్టి దీనికి దీనికి లింక్ ఉంది. సో కాబట్టి డైరెక్ట్గా మీరు ఒకవేళ సౌత్ తీసుకున్నట్లయితే ముఖ్యంగా స్త్రీలకు అనేక దీర్ఘ వ్యాధులు, క్యాన్సర్ లాంటి రోగాలు వచ్చేందుకు అవకాశం ఉంది, దుర్మరణం పాలయ్యే అవకాశం ఉంది, వాహన ప్రమాదం కూడా జరిగే అవకాశాలు చాలా ఉన్నాయి. ఇవి మనము అనేక ఇళ్ళల్లో పరిశోధన ద్వారా ద్వారా చూసాం. సో కాబట్టి దక్షిణ ప్రాంతంలో ఒకవేళ మీకు స్థలం తీసుకున్నారు, అది వెంటనే ఖాళీ పెట్టకుండా ఏదో ఒక నిర్మాణం చేయాలి. చిన్న నిర్మాణమైన ఇప్పుడున్న ఇంటికంటే ఇది స్థలం చిన్నదైనా పెద్దదైనా పర్వాలేదు, కానీ ఇది అట్టి అట్లాగే మనము అట్టి పెట్టొద్దు.
ఖాళీగా ఉంది కదా తర్వాత చూద్దాము అనేది కాదు. మీరు కొనంగానే వెంట వెంటనే అది నిర్మాణం చేసినట్లయితే మనకు దక్షిణ ప్రాంతము బరువై ధన ధాన్య సంపదలను, తర్వాత అనేక మన ఒకవేళ సమస్య ఉన్నా కూడా, ఇప్పుడు ఈ ఇంట్లో పడుతున్న సమస్య ఏదైనా ఉన్నా కూడా ఇది తీరుస్తుంది. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇక్కడ నుండి ఇక్కడ ఒక మంచి తూర్పు, ఈశాన్యము, ఉత్తరంలో మీకు ఒక ప్రాపర్టీ ఉంది. ఆ ప్రాపర్టీని మీరు గెయిన్ చేసిన తర్వాత, కొన్న తర్వాత ఈ యొక్క ఈ ఇంటిలో ఉన్న కొన్ని తీర్చలేని మిస్టేక్స్ని ఇవి తీరుస్తాయి. తర్వాత ఇది తీరుస్తూ మీరు దక్షిణ ప్రాంతంలో కొన్నప్పుడు ఈ దక్షిణ ప్రాంతానికి కూడా ఈ ఇప్పుడు అంతకుముందు కొని పెట్టుకున్న ఈ తూర్పు, ఈశాన్యం, ఉత్తర భాగం కూడా దీనికి ఈశాన్యం అవుతుంది, లేదంటే దీనికి తూర్పు దీనికి ఉత్తరం అవుతుంది. కాబట్టి ఇందులో కూడా నిర్మాణం చేస్తారు కాబట్టి ఇది మంచి ఫలితాలను ఇస్తుంది. సో కాబట్టి దక్షిణము మనం ఇమీడియట్గా ఒకవేళ కొనుక్కున్నా కూడా, ఇది కొన్నా కూడా ఇక్కడ ప్రాపర్టీస్ ఉన్న తర్వాతనే ఇది కొనుక్కోవాలి, కానీ ఎన్నడూ కలుపుకోకు కలుపుకోకూడదు. కలపడం వల్ల దక్షిణ ప్రాంతానికి జరిగిన విధంగా అవుతుంది. దక్షిణ ప్రాంతానికి ఎవరైతే ఇక్కడ నుండి మీరు సపోజ్ ఇక్కడ మీరు ఇక్కడ ఉంటున్నారు, ఇది ఖాళీ చేసి మీరు ఈ వైపుగా వచ్చినట్లయితే మీరు ఒకవేళ ఇది వాస్తుగా ఉన్నా కూడా మీరు జరిగిన దిశ తప్పు కాబట్టి, మీరు వచ్చిన మార్గం తప్పు కాబట్టి ఆ దక్షిణ దిశలో ది దిశకు వెళ్తున్నప్పుడు వెళ్ళినప్పుడు ఆ ప్రాబ్లం అనేది ధనధాన్య అనేక స్త్రీలకు దుర్మరణాలు ఇవన్నీ కూడా కలిగేందుకు అవకాశం ఉంది. ఆడపిల్లల జీవితాలు పూర్తిగా చెడిపోయే అవకాశం ఉంది దక్షిణ ప్రాంతాన్ని మీరు ఆక్యుపై చేసినప్పుడు లేదా జరిగినప్పుడు. కాబట్టి ఎల్లప్పుడూ కూడా మీరు ముందుగానే ఊహించుకోవాలి, లేదంటే అది తెలుసుకోవాలి. ఈ ఈ ప్రాంతంలో మనం ఉంటున్నప్పుడు ఈ ప్రాంతం నుండి ఒకవేళ ఇక్కడంతా సిటీ పెరుగుతుంది, పట్టణం పెరుగుతుంది, ఇక్కడికి వెళ్దామా అనేది మీరు ఒకవేళ ముందుగా నిర్ణయించుకోవాలి. అంతేగాని మీరు డైరెక్ట్గా ఒకటేసారి ఇల్లు కట్టేసి ఇక్కడ పోయేందుకు వీలు లేదు కదా, మనం ఇక్కడ వెళ్దాము అంటే మంచి ఫలితాలు రావు. మీరు అనేక ఇళ్ళలో కూడా ఒకవేళ మీరు స్నేహితులు బంధువుల ఇండ్లు ఇక్కడ జరిగిన వారి ఇండ్లను పరిశీలించండి, మీకు మీకే వారి యొక్క స్థితిగతులు మీకు కూడా ఈజీగా కంచ కనిపిస్తాయి. సో కాబట్టి ఇట్లా దక్షిణ ప్రాంతాన్ని మీరు ఖచ్చితంగా కొనదలిస్తే ఈ దీనికంటే ఇది పల్లంగా, అంటే మనకు కంటితో చూసామా లేదంటే మనము అది పల్లంగా ఎత్తుగా అనేది మనకు ఎక్కడ మ్యాప్లో కానీ దేనిలో కానీ తెలియదు. కానీ ఒక రకంగా చూస్తే ఇది బహుదూరం ఉంది, చాలా దూరం ఉంది, ఇరవై కిలోమీటర్లు ఉంది, మనం చూడలేము. కానీ దగ్గరలో ఒక వన్ టూ కిలోమీటర్ దూరంలో మనకు ఇక్కడ పడుతున్న వర్షపు నీరు అంటే ఈ స్థలానికంటే ఈ స్థలము పల్లం కావద్దు, డౌన్ అయ్యి ఉండకూడదు. ఇది ఎత్తుగా ఉన్నట్లయితే ఇది ఇచ్చే దక్షిణ స్థలం కూడా ఇచ్చే ఎన్నో మంచి ఫలితాలను మీరు అనుభవించవచ్చు. ఒకవేళ దక్షిణ ప్రాంతం నుంచి ఇక్కడ మళ్ళీ మీరు ఏం చేస్తారు, ఇక్కడ దక్షిణ ప్రాంతము కొన్న తర్వాత ఇక్కడికి మీరు ఒకవేళ జరగాలి అనుకుంటే ఖచ్చితంగా మనం ఇక్కడికి దక్షిణం రావాలి. ఇక్కడ మనకు ఈ ఇల్లు మనకు మనకు సరిపోతలేదు, లేదంటే మంచి ఫలితాలు ఇవ్వడం లేదు, జనసాంద్రత లేదు, ఇదంతా కూడా మనకు ఏదో ఒక కారణం చేత ఇక్కడ మనం ఇక్కడ నుంచి మనము పట్టణము అంతా ఇక్కడ పెరుగుతుంది. ఇక్కడికి రావాలి అంటే ఈ దక్షిణ ప్రాంతానికి మీరు ఇక్కడ నుండి డైరెక్ట్గా నైరుతిలోకి మారాలి. నైరుతి మారినా ఈశాన్యము మారితే ఎలాగైతే మనం మంచి ఫలితాలు వస్తాయంటున్నామో, ఇప్పుడున్న ఇంటి నుంచి ఈశాన్యం జరిగిన, ఇప్పుడున్న ఇంటి నుంచి ఈశా ఇది ఈ తూర్పు వెళ్ళినా, ఈశాన్యం వెళ్ళినా, ఉత్తరం వెళ్ళినా ఎలాంటి మంచి ఫలితాలు మీకు రిజల్ట్ అనేది వాస్తు ఇస్తుందో, అదేవిధంగా కేవలం నైరుతి అంటే మనము మనం ఉంటున్న ఇంటికి పాయింట్ ఇది నైరుతి పాయింట్. ఈ నైరుతి పాయింట్ నుండి మనం డైరెక్ట్గా ఒక యారో, తర్వాత ఇక్కడ దక్షిణం నుండి వచ్చే ఈ నైరుతి నుంచి మరొక పడమరకి ఒక యారో తీసుకుంటే ఇది మొత్తము నైరుతి అవుతుంది. ఈ నైరుతి భాగానికి మీరు ఒకవేళ వచ్చినట్లయితే రిజల్ట్ మనం ఇది అమ్మకూడదు. మళ్ళీ ఒకవేళ మీరు నైరుతికి వచ్చిన తర్వాత ఇది అమ్మొద్దు, ఈ స్థలం మీకు అట్టిపెట్టి ఉండాలి, అంటే మీకు మీ ఆధీనంలో ఉండాలి, ఇది అమ్మకూడదు. ఎందుకంటే నైరుతికి వచ్చినప్పుడు దీనికి లింక్ ఇది ఇది మనకేమవుతుంది, ఈశాన్యం అవుతుంది. ఈ ఈశాన్యాన్ని చాలామంది ఏం చేస్తారు, ఒక ఇల్లు అమ్ముతారు, ఉన్న ఇల్లు అమ్ముతారు, ఇంకొక కొత్త ఇంటికి చేరుతుంటారు. ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అంటే వీళ్ళు చేసే ఇలాంటి మిస్టేక్స్ల వల్ల వాస్తుని వాడినా కూడా వాళ్ళకి మంచి ఫలితాలు రానప్పుడు అప్పుడు కొంతమంది వాస్తు వాడినా అంటే వాళ్ళకు తెలిసి తెలియక మిడిమిడి జ్ఞానం ఉన్నవారిని పిలుచుకొచ్చి ఈ సిద్ధాంతాన్ని చెప్పినట్లయితే ఇది ఖచ్చితంగా రాంగ్ రిజల్టే ఇస్తుంది. ఎవరికైనా ఏ రంగంలోనైనా కూడా అతనికి ఆ విషయమే తెలియదు, అతన్ని పట్టుకొని వచ్చి మీరు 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 చెప్పించుకుంటే లేదంటే అతని మాటలు వింటే మీరు ఎన్నో లక్షల రూపాయల వ్యవహారము, తర్వాత మీ జీవితాలు అంతకంటే పది రెట్లు విలువైనవి కూడా మీరు కోల్పోయే ప్రమాదం ఉంది. కెరీర్ నాశనం అయిపోయే ఇది ఉంది. తర్వాత వ్యాపారాలు కానీ ఇంకా మిగతా అన్నీ మీ స్థా మీ యొక్క స్థాయి బట్టి, మీ యొక్క ప్రయత్నం బట్టి, మీ యొక్క స్థితిగతులు బట్టి ఆ ప్రాబ్లం వస్తుంది. ఏ ప్రాబ్లం వస్తుందని అడిగే కన్నా ప్రాబ్లము రాకుండా ఉండేందుకు చేసే ప్రయత్నం గొప్పది. చాలామంది అడుగుతున్నారు ఏ ప్రాబ్లం వస్తుందని. ఏ ప్రాబ్లం వచ్చినా మీరు తట్టుకోగలరా? ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా వస్తుంది. సో కాబట్టి ప్రాబ్లం ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది, ఏ విధమైన ప్రాబ్లం వస్తుంది, ఈ ప్రాబ్లంని మనము రావద్దు అనుకునే విధంగా మనం ఇది మంచేనా, ఇది చేస్తే మనకు ప్లస్ అవుతుందా, ఇది బాగా అవుతుందా, ఇది అడగాలి. మనకు ప్లస్ కూడా ఏ విధంగా వస్తుందో తెలియదు. మనకు ఏ రకంగా మంచి వార్త వస్తుందో, ఏ విధంగా మంచి మనకు ఉద్యోగం వస్తుందో, ఏ రకంగా మనకు వ్యాపారంలో లాభం వస్తుందో చెప్పలేం మనం. సో కాబట్టి మంచి మంచే, చెడు చెడే. చెడుని ఏ విధంగా కూడా మీరు ఆపలేరు, మంచిని కూడా ఆపలేరు మీరు. సో కాబట్టి ఇక్కడ ఈ నైరుతిలోకి మీరు వచ్చినప్పుడు ఈ నైరుతిలో వెంటనే దీనికంటే ఒకవేళ ఇది జీ ప్లస్ వన్ ఉంటే ఇక్కడ కూడా జీ ప్లస్ వన్ కట్టాలి, ఇది జీ ప్లస్ టూ ఉంటే జీ ప్లస్ టూ కూడా కట్టాలి. లేదంటే ఈ నైరుతి పల్లమై అంటే మనకు డౌన్ అయ్యి మనకు మంచి రిజల్ట్ రాదు. సో కాబట్టి దక్షిణ స్థలాలని ఈ విధంగా మనము కొనేటప్పుడు జాగ్రత్తలు వహించి నైరుతికి దక్షిణానికి తేడాను గుర్తించి ఒక చక్కటి ఇల్లు కట్టి మంచి ఫలితాలు పొందుతారని ఆశిస్తున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.